హాయ్ ఫ్రెండ్స్, వెంగల హేమంత్ ఒగ్గు కథ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి.
అది ఇచ్చిపెడితే ఎక్కడికో పోతుంది.
ఉల్లిగడ్డ ఎర్రగుడ్డ.
నయ్యం అద్దు అద్దు. ఇవన్నీ సరికాయ దాకా మీ గండాలు ఉన్నాయి.
80 ఏళ్ళ పెద్ద మనిషిని బిడ్డ, నేను భగవంతుని రా, నేను భగవంతుని,
ఎవరు దుహిడే నువ్వు మోతుకులపల్లి బీరే కొడుకు సది కానీ కాదురా.
వాడు నా భక్తుడు,
అంటే నువ్వు భగవంతునివి, నీకు వాడు భక్తుడు.
వాడు నా భక్తుడు. అవును,
అంటే ఏమో నా ఉదురాగడ కాబట్టి
నా లెక్క నడక తింటాడు వాడు.
వాడు కూడా నీ దగ్గర కేసిపోతాం కదా,
వారానికి ఒకసారి పోతాడు అట్లా. అంతే నడుపుకుంటే అంతే.
ఇచ్చే గడ్డ మీదుకుంటాడు వాడు కూడా.
ఆ మసీదు కాడ కనబడుతుంది.
కానీ
నువ్వు ఎక్స్ట్రా మాట్లాడతావురా. నువ్వు ఎట్లా చేయి పెడితే ఊరు తిరిగే పని పెడితే కలసంలో కట్ట పెడితే ఆడి కుప్ప కావాలి.
అయ్యయ్యో దంగా దేవా దంగా, అయ్యయ్యో దంగా దేవా దంగా,
అయ్యయ్యో
ఏ ఊరో ఉన్నది, ఏ పల్లె ఉన్నది, రాజ్యము ఎక్కడ దేశము ఎక్కడ, తవులుకోనుండేటి తావురా ఎక్కడ, అరే మనసుకోనుండేటి వందరా ఎక్కడ, ఎందుకంట ఎన్నో వచ్చినా ఊరా ఎందుకంట
బాల వినవే బంగారి బొమ్మ,
బంగారి బొమ్మ,
బాల వినవే బంగారి బొమ్మ.
బంగారి బొమ్మ,
బుచ్చగాళ్ళకో ఊరు కాదు, కొంగలకో చెరువు కాదు, రాజ్యాల పండి తిరిగే రంగు దంగాని, దేశాల పండి తిరిగి దేవ దంగాని, ఊళ్ళ పండి తిరిగి ఏడి బుడిగ దంగాని నేను. అయ్యయ్యో పాడు పడ్డ గుడిలోన పూజ ఎందుకు నువ్వు ఎత్తావమ్మా? ఏమి కట్టం నీకు వచ్చినది,
ఏమి కష్టం నీకు వచ్చినది,
ఏమి బాధ నీకు
కచ్చిరాదే
ఏమి బాధ నీకు వచ్చినది?
అయ్యా రావు దేవదంగమయ్యా,
అయ్యా దేవ సంగమయ్యా,
అయ్యా నాది ఏదో ఊరు కాదు, ఏదో పల్లె కాదు, ఇక్కడ దగ్గర సుభాష్ నగరం వెళ్ళేటవాడు నా భర్త పేరు సుభద్ర మహారాజు, నా నామంతం సుభద్రా దేవయ్యా. ఎదురే చూడ ముందు నా గర్వాను ఒక్కగాను ఒక్క కొడుకయ్యా, నా కొడుకు పెళ్లి ఎత్తినా నా కోడలో స్థితిరేఖ వచ్చిందయ్యా.
తయారులే.
కొడుకు తోడా బిడ్డ కూడా,
కొడుకుతోడా బిడ్డ కూడా.
నా కొడుకు తోడ నాకు ఒక బిడ్డ లేదని గుడిలోనే పూయ ఎత్త పట్టిన పూజలు విన్న ఎత్తివే అయ్యా.
దేవి దేవి సుభద్రాదేవి దేవి, అమ్మా నీ కోట్ల ఆస్తి లక్ష డబ్బున్న నీ కొడుకు ఉన్నాడు, అటువంటి కోడలు వచ్చింది, అడవిలో కొరకు ఈ గుళ్ళె పోయి చేస్తాను అని గానాడు భగవంతుడు ఇష్టమే గర్భాన బిడ్డవంతున్నాలే అని ఆ కుడం పెట్టి అర్చలు చూసే వరకు ఈమె గర్భాన చూస్తే ఒక బిడ్డ ఒక కొడుకు పుట్టేవంతున్నది. మళ్ళా బిడ్డ మరి అటువంటి కమల పిల్ల పుట్టేవంతున్నాయి. కొడుకు తోడ బిడ్డ, బిడ్డ తోడ కొడుకు పుడతాడు. కొడుకు బిడ్డ పుట్టంగాని కట్టమత్తే బిడ్డ అంటే కంటదో కనదో ఎవరు చేసిన పాపం వాళ్ళు అనుభవించాలి. తండ్రి చేసిన పాపం పెద్ద కొడుకు గడిస్తే, తల్లి చేసిన పాపం పెద్ద బిడ్డ గడిస్తే, రాజు చేసిన పాపం పురోత్తుని కొట్టుకపోతుంది. అరే రే నోసుకున్నంత గురువు మాదేవ ఈ జన్మ కట్టం వచ్చిన కొంతమంది మందా సత్తారు, ఉరి పెట్టుకుని వస్తారు, బాయిల పడి సత్తారు. ఈ జన్మ మళ్ళీ ఎత్తక తప్పది, ఆ జన్మలో ఈ కట్టం వెళ్ళబోయక తప్పది. ఇచ్చేటోడు ఈశ్వరుడు, కొంటవాడు ఏమో ధర్మరాజు నాకేంది అనుకున్నాడు. పరమాత్మ ఎవరి చేతుల వాళ్ళని నెత్తిన పెడతాడు. గానాడు భగవంతుడు అనుకున్నాడు. అరే రే భగవంతుడు కొట్టి దెబ్బ ఏ మనిషికి ఏర్పడేది? పాలోడు పగోడు పక్కింటోడు కొట్టి దెబ్బ ఎలాగప్తారు రేపు అర్థం అవుతుంది. తెలియకుండా సంతానం ఇస్తాను పరమాత్ముడు ఇష్టం నోసుకున్నంత గురుదేవ మాదేవ అనుకున్నాడు. బిడ్డ నేను ఫలం ఇచ్చే ముంగట ఫలం ఇస్తే ఆ ఫలాన్ని చూస్తాం చాలు, ముట్టుకుంటే మురిగిపోతే, పట్టుకుంటే పాడైపోతే, కళ్ళతో విషయగా పళ్ళతో నడగా, పాముకు పంటి విషం, తేలు కొండి విషం, నరవాన్ని నిలువెల్ల విషము, విషం నేత్రాలతో ఈ ఫలంగా కరిగిపోతుంది బిడ్డ. మనిషికి చూస్తాం గోళ్ళకెళ్ళి తల ఎంటికలతో విషం వెళ్ళిపోతుంది. స్త్రీపాలు దగ్గర పెట్టి సిరి పెట్టి కాకుల కళ్ళు మూసి పిట్టోడు పెడితే ఫలం ఇస్తా అంటే ఫలం అంటే ఆశపడ్డే స్వాష్టంగా లేవటది. రామ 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 సంగతుల చెయ్యి పెట్టరా దేవ సంగమయ్యా. సంగతుల చేయి పెట్టి తా ఫలం తిత్తే తోటే ఒక్కటి ఫలాలు రెండు తన బిడ్డని కమల పిల్లలు ఉడతారని మాట చెప్పిండు. నొట్టికాడే బొట్టురా బొట్టు పెట్టినాడు. అయ్యో తెరవ బిడ్డ నోరు ఏంటనుకున్నా చెప్పేది అదే తెరువు మీరు తెరువు నాయనా, వెళ్ళు ఇంకొంచెం
ఏంటిది అది? అప్పటితో చెప్పావు మరి కథేనా? ఇంత ఎక్కువ తెరిచిన అనుకో స్విచ్ ఆఫ్ అవుతుంది.
అవుతుందా?
నా చేసుకున్న మోటే చూసుకోపోతుంది.
అందుకే తెరవకుండా చేస్తాను నేను. అంగిట ఫలం ఎత్తా అందరు సప్పాటు కొట్టురు ఎవ్వరారా. ఎందుకు కొడతారు సప్పటు? సప్పట్టు కొట్టే కాలం ఏనాడో సత్యనాశనం అయిపోయింది అవ్వాలారా. ఇప్పుడు కూరలు వచ్చినాయి, కూరలు వచ్చిన కంచెలు బతుకమ్మ పండుగ మర్చిపోయినరు. డీజే పెట్టుకుని నిర్మల అంటే చూడు కూరలు కొట్టుకుంటారు. లంగా ఏర్పడతలేదు, చీర ఏర్పడతలేదు వాళ్లకు. నిండుగా బట్టలు కట్టుకొని నీతి ముచ్చట చెప్తే వాళ్ళు వింటారు ఈ కాలాన. 21 ఇంచు టీవీ చేసుకొని గోడకేసుకుంటే షకీలు వచ్చి కడ్రాయి మీద డ్యాన్స్ చేసినా ముసలి ముసలోడు సొల్లు కట్టుకుంటే సప్పట్టు కొడతాండ్రు.
అతి ఉన్న ముసల్దాని వచ్చిన ఉంటే ఉల్లిగడ్డ కోయవంటే కూర అంతా ఉల్లిగడ్డ కోయవంటే ఉల్లిగడ్డ కోస్తే ముసలి చూసినా నెత్తి సమరే ఉండదు, దాన్ని ఎత్తి పంతరా గూడల గద్ద గూడోలు ఉంటుంది.
మెల్లగా
అలా సచిన్ టెండూల్కర్ కానీ బ్యాట్ పట్టి బాల్ కొడతా అంటే బాల్ మీది పోతా అంటే ఉల్లిగడ్డ మీకు ఎగిరేస్తుంది, క్యాచ్ కాచని అందుకుంటుంది. నిజంగా మనం తెలుసుకొని పాపాలు ఎత్తాం, తెలియకొని పాపాలు ఎత్తాం. రామ రామ అన్న కాడ సప్పటి కొడితే సర్వ పాపాలు పోతాయి. కొట్టి వాళ్ళ పాపాలు కొట్టు వాళ్ళ గట్టిగా పట్టుకుంటాయా. రామ రామన్న ముచ్చరిన వస్తే హనుమంతుడు సంఖ్యలు వేసుకొని ఆ చోట గుర్తుండిపోయినాడు. మనం హనుమంతుడి కంటే పెద్దోళ్ళం అవ్వ, మా కథలో కాల్సి సప్పట్లే కానీ పైసలు ఇవ్వకుండా మంచిదే.
కళాకారులు తప్పట్ల దుప్పట్లు.
కళాకారులు సప్పట్లే దుప్పట్లు. వాడు ఎమ్మెల్యే ఎత్తా అంటే వాడు ఏం చేయకుండా మంచిగా కొట్టు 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 కొట్టు.
బాగుంటుంది.
వాడు నాలుగు ముచ్చట చెప్తే ఊపితే బొబ్బరి బాబా పైసాము. వాడు ఇల్లు కంచెలు పెంకల కంచెలు రాసుకుపోతారు, ఏం చేస్తాడో మరి. ఆనాడు సంఘము పొలమోడి అడుగుడు అన్నాడు.
కింద వచ్చరా, వచ్చరా తోలు కింద వచ్చరా, వచ్చరా తీగల కింద వచ్చరా.
అమ్మా నువ్వయ్యా మరి ఈగ అద్దో వచ్చినోడు ఇది ఏమన్నా రూమ్ అర్రా ఎట్లా కొట్టవా?
కలగుతారా పనివాడు మొగోడు. నువ్వు ఆడి ఒక్కసారి అలా నా పానం అల్ల కొల్లమైంది. వాడు ఏమన్నాడే?
గట్టగాలే మనం నరమానుడు అనుకున్నాం కానీ పరమాత్ముడు వచ్చిన మన కాలు పట్టుకుంటే మన అతిగతి చెప్పి పొందుతోని సర్గంగం తీసుకుపోనయ్యా. నరుడు కాదు నాద నారాయణ ముచ్చు వచ్చి స్పష్టంగా సందర్భం ఓడి కట్టిండాని. ఎన్ని రోజులు వచ్చిరో అన్ని రోజులు కాలు మళ్ళీ కొట్టుకొని నాదా మన కొడుకు తోడా మనకొక్క బిడ్డ పుడుతుందని సంబరపడుకుంటా. నందరందరా
కింద మందగమన
అలలా నందన్నారే
వనములోన
నాది రామ వల్ల
వల్ల తిరగబోలే.
అలలా భార్యరే మళ్ళా వరసాలైతారా వాళ్ళు కూడా వల్ల
ఉన్నారా?
రాను రాను భార్య భర్తలు ఎక్కడ వస్తా ఉన్నారే? అలా వాళ్ళ యొక్క మళ్ళా రాజ్యం అయితేరా వాళ్ళు కూడా వాళ్ళ రానే వచ్చారా? వాళ్ళు భవనాల వేడి ఎరవచ్చురు దేవి.
ఆ భ్రమణాలు బీటి వచ్చినప్పుడు రాజుల్లో రాజు అనేమి సుభాషి రాజు ఇక్కడ బిడిగడి తాను చేసిండు. మరి అన్ను నిన్న వాడని భార్య బయటికి వచ్చిన బామ సుభద్రదేవి ఇంటికాడ పైలం వాళ్ళ వీళ్ళు పోకు పెట్టకెగురకు ఉన్నది ఖరాబు చేసుకోక మునిపే మున్నెలది వేయింది. 8,000 రూపాయలు బండకు బండ ఖర్చు వచ్చింది. ఇంటికాడ జాగ్రత్తగా మీరు
వెనకట ఎన్నడో 8 ఏళ్ళ కింద 8,000 రూపాయలు ఖర్చు పెట్టి నా పానానికి. ఇప్పుడు దాకా ఎత్తేవాడిది గారు మూడ కొడుకు.
అయ్యా అక్కే అప్పుడు పత్తి ఎండిపోయింది, వరి ఎండిపోయింది, కరువు కాలం పెట్టిన అయితే మరి
పుట్టిన కట్ట తీసి మంచిది
అయ్యో బుచ్చడి కట్టం చేసిరంటే మంది అంతా ఎప్పుడు మంది కొంపలు ముంచి సంపాదిస్తారు కావచ్చు.
సంపాదలేదా మరి ఏముంటాడో పని చేయాలంటే.
అయ్యో పో పో అంటాను.
కానీ ఇంటికాడ పో అంటే ఇంట్లో అంటే ఏమనంటే పో అంటే పుట్టిన కట్ట చేసి భర్త ఇంటికి వచ్చే వరకు ఆ ఇంటికాడ భార్య ఒక్కసారి కిల్ల నవ్వింది అనుకో, చేసిన కట్ట మొత్తం మర్చిపోతాడు.
అరే పో అంటే
అంతే.
ఒకవేళ ఇంటికి వచ్చినాక పెంట పెట్టాడు ముఖం పెట్టింది అనుకో, ఆ భార్యను నీకు ఇంత పుట్టిన కట్ట చేసి దీని మీద మనమే పెంట పెట్టాడు పెట్టా అని ఇంటికా అంటాడే.
సీసీ నీ పాడవాడాలి
నైన్త్ అని పోతాడు బరణి చేపలకు. నైన్త్ అన్నాక కోటర్ అవుతుంది, కోటర్ అయినాక ఆఫ్ అవుతుంది, ఆఫ్ అయినాక ఫుల్ అవుతుంది, ఫుల్ అయినాక నువ్వు తయారు
సుధాకరు
నా అయ్యా సొల్ల అవుతాడు.
కాదే
ఇంటికాడ నొల్ల పడుతున్నా గెలిమాట వరకు మసీదు దగ్గర ముసలాం దగ్గర
మరి లేవుడు కాదు.
అది భూమాక
కానీ అట్టగా కిల్ల నవ్వాలి భార్య అంటే అయిపోయాను సునుకు ఉండాలి.
కాదంటారా? సరే పోతానంటారు. మరి మనం వచ్చి ఇంత సేపు అవుతుంది. మన పోంగ 7-7 మంది 14 మంది దాచోళ్ళ కాలు ఎక్కిపోయారు. ఒకటి కాకుండా ఒక్కదాన్ని వచ్చి మన కాళ్ళు కట్టుకున్న లోగిలు నింపుకోకుండా మంచిదే. మరి ఎప్పుడు వచ్చిరవ్వా ఎప్పుడు వచ్చిరయ్యా అంటే ఎంత తీరేది అయినా ఉండదావా?
అంతే.
అవును
పుణ్యానిక పుక్యానిక అవలాల సంవత్సరానికి ఏడాదికి 200 రూపాయల జీతం ఇస్తారు అవ్వ దానికి.
గల్లీటికి మళ్ళీ అది
ఏ పాటి
అయ్యో మంచిగా ఇస్తారు అంటే అయిపోయానా?
నువ్వు ఇస్తాను 200.
నువ్వు
200 నువ్వు ఇస్తే దానికి దాని మొగుడు అర్ధ గంట సేపట్లో అటు ఇటు వచ్చి ఇంక 20 రూపాయలు ఎక్కువ పెడతాడు వాడు. ఏడాది కట్ట చేస్తే 200 అంటే ఇప్పుడు
నువ్వు ఇచ్చిన పైసలతో వాళ్ళు అక్కడ ప్లాట్ల మీద ప్లాట్ కొంటారు కావచ్చు.
కాద పుణ్యానిక పుక్యానిక ఏడాదికి 200 రూపాయల జీతం.
ఏ నువ్వు కనుక మాకు సిగ్గు అనిపిస్తుంది.
ఆగు, అది 200 తీసుకున్నానికి ఎంత జరిజరి ఉండాలి?
100 రూపాయలు ఇచ్చినప్పుడు మంచిగా మిగిలిందయ్యా.
ఏముండాలి అలపొద్దుగా రావాలి.
ఈ 200 ఏమంటే పెంచినావో కానీ
పల్లకచ్చలు ఎత్తలేదు అది.
వెంచనే మోసం
ఇక ఆగు నువ్వు ఆగు.
మధ్యకి వచ్చింది.
దాసి
ఓ ఏంది?
ఇటు
అయ్యో ఒక కోతలో ఆడిచ్చినట్టే.
ఏ కోతులు లెక్క కనబడతా ఇటు,
అయ్యో ఒక గంగేట్లో ఆడిచ్చినట్టేనా?
గంగిట్లు లెక్క కనబడుతున్నా ఇటు
అయ్యో అటు ఇప్పుడు
కూర్చో.
ఎప్పుడో కూర్చున్నా కాదా
ఓ కుషులేస్తారు కాదే ఉడకలేస్తారా?
ఓ నువ్వెప్పుడు చూసినావు?
96లో ఏడాది కాడా తప్పినా నేను?
97 ఏడా తప్పుతావురా? మరి లేకపోతే ఏందయ్యా?
నేను తప్పితేనే ఆడ తప్పిన.
కానీ దాసి ఇంటి ముందు గతికి ఇంతసేపు అవుతుంది, ముట్టుకొని కాలు కడుక్కోకుండా ఎప్పుడు వచ్చిందా ఎప్పుడు వచ్చిందా అని ముందర చేస్తా.
ఏం చేస్తున్నా?
అయ్యో మందలియాలే గట్ల కాదే, మీరు ఇగత్తరో అగత్తరో ఇగత్తరో అగత్తరో అని పిట్ట పెట్టినాడు.
ఇంటేం చేస్తాను?
చూసి చూసి
ఏ ఇదివరకు ఏడతారు మళ్ళీ వేరే.
తాపు కూడా వస్తాను ఎవరు ఉండదు.
మీ కొరకు ఎదురు చూసి చూసి ఇప్పుడే జలములో జలకాలాడుతుంటేనే.
ఇట్లంటే అన్నట్టు ఇప్పుడు మాకేమెరుగా.
అయ్యో ఇట్లా అంటే నీకు తెలియదా? తాళం చేద్దామని బాత్రూంలోకి పోయినా, అల్లవేళ కరవానికి ఆ కరెంటు బంద్ అయింది, నల్ల బంద్ అయింది. మళ్ళీ ఇడిచిన చీర మళ్ళీ కట్టుకోవాలని అల్లనే కూర్చొని ఈనాడు పేపర్ చూచుచుంటిని బాత్రూంలో.
ఇలా అంటే బాత్రూమ్ కూడా వస్తాను అర ఈనాడు పేపరు
ఓయ్యా పేపర్ వేసుకుని నేనే కట్ల కట్ల పట్టుకొచ్చిన, వాటర్ పండు వేసుకుంటూ వచ్చిన. మీ ఇంటికి వచ్చేవారే పిలిస్తే ఎవరు సప్పుడు చేస్తలేరు.
తప్పు చేయలే.
బాత్రూంలో బలబల సప్పుడు వస్తాను, ఎవరో ఉన్నట్టు మీకు ఇసిరెత్తే పోయి అలా పడ్డది.
బలబల కదా తాడు నువ్వైనా.
ఇంకా గుండె వేసి చేతికిద్దాం అనుకున్నా కానీ డోర్ పెట్టుకున్నది, చేతికిద్దాం అనుకున్నది.
ఇంకా నయ్యో నాదే తప్పు అనుకోవాలి. దాని ఒక రేఖనేయాలి లేకపోతే పిల్లలు పోయాలి.
అంతే.
పోయి
కానీ దాసి ఒక్క మాటే దురసనేది కట్టున్నది కదా, నిన్నైతే నేను ఉంచుకున్నా కదా.
ఏందయ్యా ఏ మాట ఉన్నది? అవ్వా కొట్టుకుందినా మొత్తుకుందినా లోపలికి ఓ పాడుకో ఏంద్రా ఒత్తుకునేది?
కొట్టుకుందిరా, మొత్తుకుందిరా, లేపు సత్తుకుందిరా, ముచ్చట బయట పడకుండా
గట్ల కాదే నువ్వు గిట్లా అంటే మా శ్రీవారు, మా హస్బెండ్, మా డార్లింగ్, మా నాని, మా ప్రభాస్, మా మిస్టర్ పర్ఫెక్ట్, మా బాహుబలి అంటే ఏమనుకోవాలి?
ఆ గీతమంది ఉన్నారా నీకు?
హలో
గీతమంది ఉన్నారా?
అన్నీ ఒకటే.
ఏడాయన
అవి ఆయననా? అవి అక్కడ తువాల చుట్టుకొని కూర్చున్నాడు ఆయనే.
ఆయన పేరే పేరు
ఆయన పేరా? ఆయన పేరు పట్టుగుత్తుల పర్వతాలు.
నీ పేరు?
నీ పేరు
నా పేరు బర్రె బిర్రల బతుకమ్మ.
అయ్యా నీ పక్క పెళ్ళి కాదు.
అయినాక పెట్టుకో.
భార్య పెళ్ళి అయినాక పెట్టుకున్నా, కాకముందు పెట్టుకున్నావా?
పెళ్ళా? ఓ కాకముందే పెట్టుకున్నా.
అయినాకేం పేరు?
అయినాక ఆయన పేరు లేటెస్ట్ గా మార్చేసిన.
ఏం పేరు నీ పేరు?
ఆయన పేరు పవన్ కళ్యాణ్, నా పేరు ప్రవళిక.
అబ్బని లిక్క
లెక్క లెక్కనే ఉంది మొత్తం.
లిక్కరా లిక్కరా.
కానీ మీ ఆయన అనుకునే అంత అపార్థం ముచ్చట మాట్లాడలే. మీ అమ్మమ్మని మా తాత కింద నువ్వు చేసింది, మీ కన్న తల్లి మా తండ్రి కింద, నువ్వు నా కింద దాసి పనికి.
రాను.
కానీ పరకాలు ఉంటావు.
గట్లనా? సరేనయ్యా.
మరి దాన్ని తీసి దాచి వల్ల చేతిలో పెట్టిండు. మరి ఎది కావాలంటే తెచ్చి పెట్టి బిడ్డ అని చెప్పినాను. మరి వన్నెల ఒలచాల ఒలాడ వెతుకుని శివనాగ పెత్తము చేత పట్టిండు.
పట్టుకోని
మరి బంగారు పాకులు అని గుజులేని పాకులు కాళ్ళం వేసినాడు. మల్లెల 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 రాజు మల్లెల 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 రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల రాజు మల్లెల మల్లెల రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల దూర మల్లెల మల్లెల రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల కత్తిరి వేడికి మల్లెల రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల రారే మల్లెల రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల. మరి కత్తిరి వేడి వచ్చి తొడి మీద బల్లెం పెట్టి 90 రాజులకు అధిపతి నాని చెప్పి రాజు కత్తిరి వేడిగా సంతానమైన తమ్మతోటి రాజా కత్తి మీద కొలువై రాజు వేరుతో ఉన్న రాజా.
ఏడేడో మేడల్ల కలి ఏడు మేడల్ల కన్నా తల్లి సుభద్రాదేవి ఆ దాసి వాళ్ళ దగ్గర పిలుచుకోని,
తెలుసుకోని.
అమ్మా దాసి,
అయ్యో తల్లి దొరసాని, క్షేమంగానే ఉన్నాయవ్వా, మంచిగానే ఉన్నాడవ్వా, మంచిగానే ఉన్నది.
లోగిలని క్షేమంగా ఉన్నాయని, నా కొడుకు మంచిగా ఉన్నాడా, నా కోడల్ని మంచిగా ఉన్నదా, ఏంది
నీ కోడలే ముఖం అటు పెట్టింది, మూతి ఇటు పెట్టింది.
అది నీ ఆశ ఉంటుంది.
అదే ఎప్పుడు కట్టే ముఖం మార్చుకుంటుంది వాళ్ళే.
అయితే కానీ ఏంది అనవే మాట ముమ్మాట పడుతున్నావు ఏంది?
గట్ల కాదవ్వా, మీరు సంతానానికి అని పోతిరి, మరి మీకు సంతానం అయిందా అవ్వా?
మీ కోడలు లేకుండా పోతుంది మరి అయిందా?
దాసి పరమాత్మను మెచ్చి చక్కటి సందర్భాలు ఓడి కట్టిండే.
అయ్యో మీతో నేను వచ్చినా అయిపో,
ఎందుకే
నువ్వెందుకే
నేను 4-5 అడుక్కోపోతున్నా అవ్వా.
అవి కూరగాయల టమాటాలు బెండకాయలు నీకెందుకే?
అట్లగా సంతాన ఫలాలవ్వా
4 5
నీకెందుకే గోలపోరు?
నాకెందుకంటే నా మూడు రోజు పోరు పెడతాను, పదినే ఎత్తాను కాదవ్వా.
ఏం పని పెడతాడు?
ఓ పెళ్ళైన 3 ఏళ్ళ రాక చిలక గోరిక లెక్క కలుసున్నావ్వా. 3 ఏళ్ళకు వానికే పుట్టిందో వాని మీద మనవే వాని మీద దుమ్మే నన్ను చూస్తున్నా అగ్గైతాడు.
నీ మీద ముఖం ఇరవచ్చు వానికి.
ఎవరు వారు ఎవరు బోరు కొట్టినా కనుక చేసుకున్న పైన బోరు కొట్టారు.
ఇక అటో ఇటో కట్ట మీద పోయాలి మరి. ఏదో
ఏ సచ్చదాకెళ్ళి పోయాలి.
రోజాను రోజు నేను ఇంటికి పోయి వస్తా అంటే నీ పిక్కల తోటనే నీకు పిల్లలు పుట్టడానికి తాగుడు అలవాటు అంటావా.
నీ మొగుడైందే గణపురం కాడ మొగుళ్ళందరూ తాగుతారు. చూస్తా ఆ ఒక్కసారి బంగులెక్కి ఎట్లా కనబడుతుంది భజన నీకు?
పొద్దుకుతే శివాలు చూస్తారు మొగోళ్ళు. అలా వీని పానం అంతా అక్కడ ఉన్నది.
అగో
ఇప్పుడే ఆటోలో పోయేస్తాను నేను.
వీళ్ళు తాగినట్టు నా మూడు తాగుతాండవ్వా అని మొత్తం వీటి తాగుతాండు, లిటరెస్ట్ తాగుతాండవ్వా.
అయ్యో వెరైటీగా లేటెస్ట్గా అంటే ఎట్లనే అదే బాయ్ తాగని
ఓనాడు ఒక్కటి తాగిండు, ఓనాడు 2 తాగిండు, ఓనాడు 3 తాగిండు. ఇక ఓనాడు హోటల్లో పోంటే ఎవడెవడు కూర్చున్నాడు,
నాకైతే అదే కాదు సుధాకర్ నేను సాయిబాబు.
ఆడ పోడు నా చెప్పు.
వాడెవడు గురించి కొట్టిండో 7 తాగిండు, 3 వాటికి వచ్చిండవ్వా.
ఆ మూడు నీకేనా?
నీ మొగుడే మంచోడు అనుకోవాలి, ఆ మూడు నీకే నానే.
ఓ అవి నాకే అనుకున్నా, నాయే తెచ్చిండి పిండి అనలే పోతుంది కదవ్వా.
అల్లెల్లనే తాగరి
నోట్లే ఇక తాగినోడు ఆయతల ముత్తైతల మూల పడతాని కంచోలు ఇంత అన్నం అవుతున్నా తినద్దు.
తిననుండే
కంచోలు అన్నాన్ని కసపిస కలిపిండాలని నీళ్ళు వచ్చిండు, ఒక్క తందాన్ని నిండవ్వా. వాడు తన్నినా నవ్వడనే గుద్దినా నవ్వడనే ప్యాన్ కింద మంచం వేసిన బండ అద్దు.
పండనుండే
వాడు వండడు నన్ను వండనీయడు కాదవ్వా.
సాధ కాకుండా ఇదాడు ముసలోడైనా అంతగానే ఏమంటాడు నిన్ను?
ఇక తాగినోడే ఆ ఫ్యాన్ కింద మంచాన్ని గొర్ర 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 గుంజుకపోయి దుర్గమ్మని వేసుకున్నాడవ్వా.
ఆయనతో దుర్గమ్మ దగ్గర మాట్లాడేంది?
నేను కట్టినా అనుకున్నా, నా అయ్యే 2 గాలు తీసి దుర్గమ్మట్లే. నా పేరు దుర్గావేనే, ఇక దుర్గా తల్లి పేరు దుర్గావేనే. ఇక నన్ను నల్లలేక దుర్గమ్మ అంటాడు.
ఏమంటాడు?
ఓ దుర్గమ్మ నీకు దుగ్గుల మల్లి కాడెందుకే దుర్గు? ఓ దుర్గమ్మ నీకు 5,000 పెట్టి ఆడనే దుర్గు. ఓ దుర్గమ్మ నీ పిక్కలతోటి నే పిల్లలు పుట్టరానుగా దుర్గమ్మ ఆడ పిల్లలు పెడతావా?
దుర్గమ్మ పిల్లలు ఎత్తే ఇంటికి నాలుగావు మన మల్లన్న పట్నాలు బీరన్న పండుగలు బంద్ చేసి ఇక దుర్గమ్మనే కొలుతాం.
ఇక తెల్లారంగా 4 గంటలకు అంటాడవ్వా. వాడు తండ్రినాలేవాడు గుద్దినాలేవాడు మీదకి వెళ్తే అన్నాలు వాడు వండాడు నన్ను వండని అడుగా అవ్వా.
తాగచ్చిన నీ మోహన్కి చింతలగట్ట బుక్కడ అన్నం వేసి ప్యాన్ కింద మంచం వేసి ఆ లైట్ బంద్ చేస్తే కుయ్యి అనుకుంటా వాడు. నువ్వు ఓటానా ఆయన ఓటానా, నువ్వు ఓటానా ఆయన ఓటానా, వీళ్ళు ఊరికే గిదేనా అనే భజన మీకు.
ఇక నా కట్టం గిట్టుంది నీ ఎల్ల పెట్టవా.
తాగచ్చినోని గెలకద్దు, ఎందుకంటే ఇల్లు వరంగా తాగింది దిగినాక ఎవరి సోపతి పట్టు ఎక్కడ తాగినావు అని తెల్లారినాక అడగాలి. ఇక పొద్దుకంగా అడిగినావు అనుకో వాని చెయ్యి కేరుకని పెయ్యి కేరుక రేపటి నొలిపెట్టకు మరి.
ఇక నా కట్టం గిట్టుంది నీ ఎల్ల పెట్ట.
ఆ తల్లి దూడి కడల కొద్ది కడ కొద్ది గర్భిణి ఏర్పడబట్టరా.
గర్భిణి ఏర్పడబట్టేరా
ఆ తల్లి సుభద్రాదేవికైనా
దేవికైనా.
అమ్మమ్మ మదన సుందారి మదన సుందారి నీడతి కలగంటి మన సుందారి మన సుందారి మన సుందారి కలలో నేనత్తానే పినారే మన సుందారి మన సుందారి మన సుందారి నిన్న మొన్న లేకపోతే మన సుందారి మన సుందారి మన సుందారి కళ్ళు గిరగిర తిప్పి కాళ్ళు రెక్కలు గుంజే మన సుందారి.